నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, విజయవాడ నడి నడిబొడ్డున ఉన్నటువంటి హై సెక్యూరిటీ కలిగినటువంటి ప్రాంతం, కమిషనర్ ఆఫీసులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అన్న అందరూ ఉన్నటువంటి ప్రాంతంలో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ముందున్నటువంటి శిలాఫలకాలు, I mean ఆ నేమ్ బోర్డులు అర్ధరాత్రులు కరెంట్ ఆపి పగలగొట్టాల్సినటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది? అసలు మన రాష్ట్రం ఎలా పోతుంది? ఏమవుతుంది? అసలు ఏంటి, ఏం కావాలి? పురాతనంలో కూడా, రాజుల కాలంలో కూడా ఒక రాజు చేసినట్టు మంచికి సంబంధించిన శిలాఫలకాలను కూడా ధ్వంసం చేసేవాళ్ళు ఆనవాళ్ళు లేకుండా. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అనే పేరు ఆంధ్ర రాష్ట్రంలో కనపడకూడదు, ఆనవాళ్ళు ఉండకూడదు. అంటే భయపడుతున్నారు.